యంగ్ బ్యూటీ Sreeleela కు యూత్ లో యమ క్రేజ్ ఉంది. ఇలాంటి డాన్సింగ్ క్వీన్ తో ఒక్క ఐటమ్ సాంగ్ పడితే ఉంటది నా సామిరంగా థియేటర్లో రచ్చ రంభోలనే. కానీ Sreeleela మాత్రం ఎంత పెద్ద స్టార్ హీరో అయినా సరే నో చెప్పేసిందట. కోలీవుడ్ స్టార్ హీరో దళపతి విజయ్ సినిమాలో ఛాన్స్ అంటే హీరోయిన్లకు మామూలు విషయం కాదు. కానీ విజయ్ను Sreeleela రిజెక్ట్ చేసిందనే న్యూస్ హాట్ టాపిక్ గా మారింది. అయితే దీనికి కారణం కూడా లేకపోలేదు. ప్రస్తుతం Sreeleela కెరీర్ హీరోయిన్ గా పీక్స్ లో ఉంది. కాకపోతే వరుస ఫ్లాప్ కారణంగా కాస్త గ్యాప్ ఇచ్చింది. కానీ ప్రజెంట్ భారీ ప్రాజెక్ట్ చర్చల దశలో ఉన్నాయి. మునుపటిలాగే ఒకేసారి వరుస సినిమాలు చేయడానికి పక్కా ప్లాన్ చేసుకుంటోంది అమ్మడు. ఏకంగా అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాతో ఛాన్స్ కొట్టేసినట్లుగా చెప్తున్నారు. ఇందులో హీరోయిన్ పాత్రనో లేదంటే కీలక పాత్రనో చేసే ఛాన్స్ ఉంది. కానీ విజయ్ సినిమాలో మాత్రం ఐటెం సాంగ్ అంటే ఎలా? అందుకే Sreeleela ఈ ఆఫర్ ను రిజెక్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం వెంకట ప్రభు దర్శకత్వంలో గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అనే సినిమా చేస్తున్నాడు విజయ్. ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసేందుకు Sreeleela ను సంప్రదించినట్లుగా గత కొద్ది రోజులుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. తాజాగా ఈ యంగ్ బ్యూటీ ఈ ఆఫర్ తిరస్కరించినట్లుగా సమాచారం. హీరోయిన్ గా కెరీర్ ఫుల్ స్వింగ్ లో ఉన్నప్పుడు ఐటమ్ సాంగ్ చేస్తే రిస్క్ అని భావించి Sreeleela ఈ ఛాన్స్ వదులుకున్నట్లుగా చెప్తున్నారు. ప్రస్తుతం Sreeleela చేతిలో పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మాత్రమే ఉంది. ఇది తప్ప తెలుగులో మరో ప్రాజెక్ట్ అనౌన్స్ చేయలేదు. కానీ తమిళ్లో మాత్రం భారీ ఆఫర్స్ వస్తున్నట్లుగా సమాచారం. ఏదేమైనా ఎప్పటికైనా Sreeleela ఒక ఐటమ్ సాంగ్ చేస్తుందేమో చూడాలి.